వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. భూమి అడుగుతుంది చెర్రీని, చిన్నప్పుడు నేను మీకే దొరికానా అనగానే ఇక చెర్రీకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అప్పుడు భూమి అంటుంది, నాకు తెలుసు నేను దొరికింది మీకు కాదని, మరి నన్ను కాపాడింది ఎవరు చెప్పండి ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు ఇక చెర్రీ నిజం చెప్పేస్తాడు. నిన్ను కాపాడింది ఎవరో కాదు మా అన్నయ్య గగన్ అని చెప్పి అనగానే ఇక భూమి చాలా సంతోషిస్తుంది. చిన్నప్పుడు గగన్ భూమిని కాపాడిన సీన్ అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది భూమి. ఆ తర్వాత ఇక భూమి సంతోషం పట్టలేక వెంటనే గగన్ ఆఫీస్కి వెళ్తుంది. ఇక గగన్ క్యాబిన్లోకి వెళ్ళి ఇక భూమి గబగబా వెళ్ళి గగన్ని హత్తుకుంటుంది. ఏ ఏమైంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి, నేను ఎవరో తెలుసా, మీ మనసులో ఉన్న మువ్వని నేనే, మీరు కాపాడిన ఆ పసి ప్రాణాన్ని నేనే, ఇదిగో ఆ మువ్వ అని చెప్పి మువ్వని కూడా గగన్కి చూపిస్తుంది. ఇక గగన్ కూడా ఎమోషనల్ అయ్యి భూమి వైపు అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు భూమి I love you, I love you Gagan అని చెప్పి హగ్ చేసుకుంటుంది. గగన్ షాక్లో ఉంటాడు. మరి గగన్ రెస్పాన్స్ ఎలా ఉంటుందనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాము.